కాపు సంక్షేమ సేన రాష్ట్ర ఉపాధ్యక్ష పదవికి రాజీనామా చేశారు మలినీడి తిరుమలరావు. కాపు సంక్షేమ సేన జనసేనకు అనుబంధ సంస్థగా ఉండాలి, కానీ హరిరామ జోగయ్య రాస్తోన్న ఉత్తరాలతో పార్టీకి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నా అన్నారు. అందరితో చర్చించి ఉత్తరాలు రాయాలని జోగయ్యకు చెప్పినా వినిపించుకోలేదన్నారు. జనసేనకు సపోర్టుగా కాపు సంక్షేమ సేనలో ఉన్నాం, కానీ తాము పవన్కు సపోర్ట్ చేస్తున్నామా, ఇబ్బందులు తెస్తున్నామా అర్థం కావట్లేదన్నారు ఆయన.
కాపు సంక్షేమ సేనలో గత కొంతకాలంగా కొన్ని కారణాలు జరుగుతున్నాయి. దానివల్ల నేను కాపు సంక్షేమ సేనకి రాజీనామా చేస్తున్నాను. అది పెద్దల జోగయ్య గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఇది కాపు సంక్షేమ సేన అంటే జనసేన పార్టీకి అనుబంధ సంస్థలా ఉండాలి, కానీ అది లేదు. లేకుండా ఇది ఇష్టారాజ్యంగా కాపు సంక్షేమ సేన జరుగుతుంది. దాని గురించి నేను
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అప్పుడే ఒక నెలల నుంచి చెప్పడం జరిగింది పెద్దల జోగయ్య గారికి. మీరు కొన్ని కొన్ని ఉత్తరాలు రాస్తున్నారు, కొన్ని కొన్ని ఇవన్నీ చేస్తున్నారు, ఈ బాగోలేదు, జనసేన పార్టీకి బ్యాడ్ తెచ్చినట్టుగా ఉన్నాయి, మీరు దయచేసి మానేయమని చెప్పాం. ఆయన వినిపించుకోలేదు. కాబట్టి కాపు సంక్షేమ సేనలో ఉంటాకి కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు, అందుకు నేను రాజీనామా చేస్తున్నాను. జనసేన పార్టీ మేలు కోరాలి, జనసేన పార్టీ మంచి కోరాలి, అంతేగాని జనసేన పార్టీకి ఏం తెలీదు నాకే తెలుసు అంతా అంటే అది మంచి పద్ధతి కాదు. నేను అందుకనే అందులో ఉండలేకపోతున్నాను.